మా ఇద్దరు పిల్లలకి రాగి జావా అంటే చాలా ఇష్టము. మాక్సిమం వీలైనంత వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ రోజు అయితే Sprouted రాగి పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది రియాన్ బాబుకి అయితే డైలీ పెడుతూ ఉంటాను. డేలో వన్ టైం అయినా పెడతానన్నట్టు. చాలా మందికి మొలకలు రావు కదా, నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపించేస్తాను రండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ రాగులు అయితే తీసుకుంటాను. నెక్స్ట్ రాగులని ఎయిట్ టు టెన్ టైమ్స్ బాగా వాష్ చేసుకుంటాను. ఒకసారి ఇక్కడ డిఫరెన్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది. వాష్ చేయక ముందు చేశాక ఇంకా ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకుంటానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో ఉండే వాటర్ మొత్తం తీసేసి ఇలా రాగులను అయితే సపరేట్ చేసేస్తాను. ఇలా మూట కట్టుకున్న రాగుల్ని తీసుకొని ఒక గిన్నెలో పెట్టి దాని మీద మూత పెట్టేసి ఏదైనా బరువు ఉన్న ఐటమ్ అయితే పెట్టండి. ఇంకా నేను టూ డేస్ తర్వాత చూస్తే చూడండి, మాక్సిమం నైన్టీ పర్సెంటేజ్ మొత్తం మొలకలు అయితే వచ్చేస్తాయి. టెన్ పర్సెంటేజ్ మాత్రం మిడిల్లో ఉండే రాగులు అయితే లైట్ గా మొలకలు వస్తాయి, అయినా పర్లేదు. ఇంకా నేనైతే ఒక టూ అవర్స్ బాగా ఎండకైతే ఎండబెట్టేస్తాను. మొలకలు వచ్చిన రాగులను అయితే ఒక టూ మినిట్స్ అయితే మంచిగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీకి వేసుకోవడమే, చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Sprouted రాగి పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకో.